అయ్యా
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ మాత్రమే వెనుకంజలో ఉన్నవి.
ఏ ఒకసారి చూసే వాళ్ళు కట్టలేకుండా ఉన్నాయా? కమిటీ వాళ్ళు వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి. కమిటీ వాళ్ళు కూడా కొంచెం వెనక్కి రావాలయ్యా.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు. ఏ జతకి ఆ జత కాంపిటీషన్, నువ్వా నేనా? వెంటనే రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బొక్క వంశీకృష్ణారెడ్డి గారు, మదనూరు, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా రెడీగా ఉండాలండి. ఆ తదుపరి మున్నం రుద్రమహేశ్వర రెడ్డి గారు, శివమహేందర్ రెడ్డి గారు, తర్వాత కొత్తపాలెం బాపట్ల మీ జతకు రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పంతొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ పోలేరమ్మ తల్లి, బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో కుమ్మరి చంద్రమ్మ గారు, ఆశోధివారిపాలెం, బాపట్ల జిల్లా. ఆహాహా, కుడివైపు గిత్త పేరు సమరసింహ, ఎడం వైపు గిత్త పేరు లక్ష్మణుడు. హా కేకాహా.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదమూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఆహా! ఆహాహా! సెకండ్లలో తేడా, అడుగుల్లో తేడా ఉంటుంది. ఆఖరి సెకండ్ వరకు ఏం జరుగుతుందో చెప్పలేని పరిస్థితి. అయితే ఈశాన్ మంచి జతలున్న ఇంకా ఎకమాల కావాలండి. భక్త వంశీకృష్ణారెడ్డి గారు మడనూరు వారి జత రావాలి. ఆ తదుపరి మున్నం రుద్రమహేశ్వర రెడ్డి గారు, శివమహేంద్ర రెడ్డి గారి జత తర్వాత కొత్తపాలెం వారి జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి పద్నాలుగో జతగా పొట్టి బాలకృష్ణ గారు నెల్లూరు జిల్లా, పదిహేను జతగా ఆర్వీఎస్ స్కూల్ చిన్నపులిపాక కంబైండ్ మర్రి కిషోర్ రెడ్డి గారు అసోదారిపాలెం. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ఉన్నవి. ఐదు నిమిషములున్నది. ఐదు నిమిషములున్నది. ఆహా, ఆరవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానం సాగుతున్న జత పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా,
అయ్యా వాలంటీర్స్ సున్నగా అయ్యా కొంచెం. ఇదే ఈ జత పోటీ అయిపోగానే సున్నగా వేయాలి. లైన్లు కొంచెం కనపడతలేదు.
తాడు తాడు పెట్టి లైన్లు మొత్తం పోసేయాలి.
వస్తున్నారు వస్తున్నారు ఉన్నాయా?
కుమ్మరి చంద్రమ్మ గారు ఆసోదివారిపాలెం బాపట్ల జిల్లా వారి జత సమరసింహ లక్ష్మణుడు జత పోటీలో ఉన్నాయి. నాలుగు నిమిషములున్నది. సమయం నాలుగు నిమిషములున్నది. మేళ్ల చెరువు గిత్తలు అని యూట్యూబ్ ఛానల్ లైవ్ వస్తుంది. అదేవిధంగా డీజీఆర్ క్రియేషన్స్.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా అబ్బో దాపటి గిత్త. మూడు నిమిషములున్నది. సమయం మూడు నిమిషములున్నది. భద్రానియండి, భద్రానియండి. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కుమ్మరి చంద్రమ్మ గారు ఆశీర్వాదపాలెం బాపట్ల జిల్లా జత పోటీలో. ఆహాహా. రెండు నిమిషములున్నది. సమయం రెండు నిమిషములున్నది. హలో. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకునే ఒక్క నిమిషం ఉన్నది. వచ్చే రౌండ్ పదవ రౌండ్. ఒక్క నిమిషం ఉన్నది. మీరు ఐదో స్థానంలో కొనసాగాలంటే వీటి చివరకు రావాలి. తిరిగి నూట తొంభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. ముప్పై సెకండ్లు. కర్ర కర్ర కర్ర.
వేసాడు, అయిపోయి వేసాడు పోయాడు.
ఓరి నా
దీనికోసమైనా
ఇట్లా పక్కకు రా. కుమ్మరి చంద్రమ్మ గారు అసోదివారిపాలెం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల నాలుగు వందల తొంభై నాలుగు అడుగుల ఏడు అంగుళములు.
శివన్న వీడియో తీయమంటా? అట్నైతే నేను తిను.
రెండు వేల నాలుగు వందల తొంభై నాలుగు అడుగుల ఏడు అంగుళం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నారు.